Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మీరు వినబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ ఫిఫ్టీ త్రీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆమె స్వరంలో వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారో అనే భయం ధ్వనించింది. వెంటనే రాధారాణి చేతిని పట్టుకుని, అదేం లేదు, మీరు కంగారు పడకండి, నేను మామూలుగా అడుగుతున్నాను అని అవని చెప్పడంతో ఆవిడ రిలాక్స్ అయిపోయింది. కొడుకు ఇష్టాన్ని ఎప్పటికీ కాదనలేకపోయినా ఆమెకు బెంగ పట్టుకుంది, ఎక్కడికైనా వెళ్ళిపోతాడేమోనని. అత్తయ్య అవని పిలవడంతో ఆలోచనల నుంచి తేరుకుంది రాధారాణి. నేను దత్తత వెళ్తాను అంది నెమ్మదిగా అవని. ఆ మాటలకి రాధారాణి మొదట ఆశ్చర్యపోయినా ఆ తర్వాత సంభ్రమంగా చూసింది. రాహిణి అంటే ఆవిడికి ఎంత ఇష్టమో. రాహిణి రిషి కంటే ముందు రాహిణికి ఆమెతోనే బాండింగ్ ఎక్కువ ఉండేది. రాహిణి పోయాక ఆమె తల్లిదండ్రులు ఎలా ఉన్నారో రాధారాణికి తెలుసు. నీరజ వాళ్ళకి దత్తత వెళితే అవనికి అటు నీరజకి ఇద్దరికీ బాగుంటుంది. అవనికి తల్లిదండ్రులు లేని లోటు కాస్తలో కాస్తనే తీరుతుంది, వాళ్ళకి కూతురు లేని లోటు సరిపోతుంది అనుకుంది రాధారాణి. సంతోషం అవని, సంతోషం. నువ్వు ఈ విషయం ఇందాకనే చెప్తే నీరజ సంతోషపడేది అంది రాధారాణి. అత్తయ్య, నేను వాళ్ళకి కూతురుగా ఉంటాను కానీ వారసురాల్ని కాదు. ఈ విషయం వాళ్ళతోనే చెప్పండి అంది అవని. అవని గురించి ఆల్రెడీ తెలిసి ఉండడంతో రాధారాణి అలాగే అన్నట్టు తల ఊపి, నీకు ఎలా నచ్చితే అలాగే చేద్దాం అవని అని అవని చెంప మీద చేయి వేసి నిమిరింది. రిషి ఫోన్ కాల్ రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాళ్ళకెదురుగా వచ్చి కూర్చున్నాడు నారాయణ్. అవని, నువ్వు నా కొడుకుతో సంతోషంగానే ఉన్నావా? సడన్గా ఆయన అడిగిన మాటకి అవని ఆశ్చర్యంగా చూసింది ఆయన వంక. ఎందుకలా అడుగుతున్నారు మావయ్య అని ఆయన చూస్తూ అడిగింది అవని. రిషిలో మార్పు నాకేం కనిపించట్లేదు. బిజినెస్ పరంగా వృద్ధి చెందాడు కాదు అనను అవని, కానీ ఇంకా ఆ అమ్మాయిని తలుచుకుంటూ మూర్ఖంగా లేడు కదా. ఆయన మాటల్లో కొడుకు మీద ప్రేమ, ప్రేమతో పాటు బెంగ బయటపడిపోయాయి. ఆయన భయం ఏంటో అవనికి అర్థమైంది. మీకు అసలు ఎందుకలా అనిపించింది మావయ్య అని అడిగింది అవని. వాడిలో మునుపటి ఉత్సాహం నాకు కనిపించట్లేదవని. ఒకటి మాట్లాడితే రెండు మాట్లాడేవాడు. ఆ మాటలు ఆ ఉత్సాహం ఏం తెలియట్లేదు. కావాలంటే మీ అత్తయ్యని అడుగు, నేను ఏం చెప్పినా అసలు రాంగ్ అని కొట్టిపడేసేవాడు.
నచ్చిందే చేస్తాడు. ఏదైనా చెప్పబోతున్నా వినేవాడు కాదు. ఇప్పుడు మాటలే మర్చిపోయినట్టు కనబడుతున్నాడు. చూసావు కదా, మౌనంగా ఉంటున్నాడు, వింటున్నాడు. ఆయన బాధగా నిట్టూర్చాడు. ఆయన చెప్పేవన్నీ శ్రద్ధగా విని అవని చిన్నగా నవ్వింది. మావయ్య, మీకు గుర్తుందా, మీ అబ్బాయి కంపెనీ నుంచి వెళ్ళిపోతాను అన్నారని నాతో అన్నారు. మీరు తన గురించి ఏమనుకుంటున్నారు? మిమ్మల్ని మీ కంపెనీని వదిలి వెళ్ళిపోతాడు అనుకుంటున్నారు కదా అని అవని అనగానే, అప్పుడు రిషిని చూస్తే నాకు అలాగే అనిపించింది అవని అన్నారాయన భారంగా. మీరు ఆలోచించింది తప్పు. రాహిణి కోసం పిచ్చివాడైపోయాడు, అది ముమ్మాటికి వాస్తవమే. కానీ తను బ్రతికాడు అంటే కేవలం మీకోసమే, మీ ఇద్దరి కోసం మాత్రమే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. తన బాధని మీరు చూడలేదని మీ దగ్గరికి రాలేదు. తన ప్రేమ మూలంగా మీ ఇద్దరు బాధపడకూడదని కేవలం మీకోసమే బ్రతికి ఉన్నాడు. కాదు కాదు, బ్రతకడానికి కారణం వెతుక్కున్నాడు అంది అవని. అప్పటికే రాధారాణి ఏడుస్తోంది. అప్పటి రిషి పరిస్థితి గుర్తొచ్చి అవని కనులు చెమ్మగిలినాయి. నువ్వనేది నారాయణ ఆశ్చర్యంగా చూస్తుంటే, అది నిజం మావయ్య. దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుంచి తనతో పాటు ఉంటున్నాను. ఈ మాత్రం తన గురించి తెలియదా నాకు? నేను తన లైఫ్లోకి వచ్చింది నిన్నగాక మొన్న. కానీ మీ స్థానం తన దృష్టిలో ఏంటో మీకు తెలియదు అని తను రాహిణి కోసం బాధపడుతున్నాడు. కానీ కాదన్ను, ప్రేమించాడు మావయ్య, ఎలా మర్చిపోతాడు? అలాగని ఇప్పుడు సంతోషంగా లేడు అన్ను. నాకు తెలుస్తోంది తను చాలా సంతోషంగా ఉన్నాడు అని నవ్వి, మీరు అంటున్నారు కదా ఇదివరకటిలా ఉత్సాహంగా లేడని, మీరు ఇలా ఎందుకు అనుకోకూడదు? ఇదివరకంటే తన లైఫ్ని బిజీగా చేసుకున్నాడేమో, ఈజీగా తీసుకున్నాడేమో, ఇప్పుడు సీరియస్గా తీసుకుని ఉండొచ్చు కదా. అప్పుడు మీ మాటలు కొట్టిపారేయచ్చు. కానీ అవి అంత విలువైనవో తెలుసుకుని ఉండొచ్చు కదా. మీరేం కంగారు పడకండి, నిశ్చింతగా ఉండండి అని చిరునవ్వుతో చెప్తున్న అవనిని అలాగే చూస్తున్నారు ఇద్దరు. అత్తయ్య, మీ అబ్బాయి బాధ్యత నాది అని చెప్పాను కదా, మీరు అసలు దిగులు పడొద్దు అని ఆవిడ చేతి మీద చేయి వేసి చెప్పింది అవని. రిషి సంతోషం కారణం మాత్రం నీవే అని రాధారాణి కళ్ళు తుడుచుకుంటూ అంది. అదేం లేదు, ఏదైనా పెయిన్ మర్చిపోవడానికి టైం కావాలి, తను తీసుకున్నాడు, సెట్ అయ్యాడు అని అంది అవని. అవని ఆలోచన తీరు, పరిపక్వత వాళ్ళిద్దరికీ ఎంతగానో నచ్చాయి. తన భార్య అవనిని ఇచ్చి రిషికి పెళ్లి చేద్దాం అని అడిగినప్పుడు నారాయణ వెంటనే ఒప్పేసుకున్నాడు. అప్పటికే రాహిణి చనిపోతుందనే విషయం వాళ్ళకి తెలుసు. అవని ఎవరు ఏంటని కూడా ఆయన ఆలోచించలేదు. తన కొడుకు జీవితం ఎక్కడ నాశనం అయిపోతుందనే భయం ఆయనకి. తన కొడుకు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే చాలు అనుకున్నాడు. ఈరోజు ఆయన కోరిక నెరవేరింది.
వీళ్ళకి తెలియని విషయం. ఫోన్ కాల్ అయిపోయి వచ్చిన రిషి ఆ మాటలన్నీ విన్నాడు. అతను ఆ సంభాషణ మధ్యలో రాలేకపోయాడు. అలాగే అతని అడుగులు అతని గదిలోకి పడిపోయాయి. ఇక మేము వెళ్ళొస్తామని అని ఇద్దరూ బయలుదేరడానికి లేచారు. అవని తల ఊపింది. అవని తల నిమిరి నారాయణ బయటికి నడిచాడు రాధారాణితో పాటు. టైం చూసిన అవనికి ఆఫీస్ టైం అయిపోయిందని అర్థమై రిషి కోసం గదిలోకి నడిచింది. అతడు సోఫాలో కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉన్నాడు. చప్పుడు చేయకుండా తలుపులు మూసి అతనికి వెనుకగా వచ్చింది అవని. అతని ముఖంలోకి తొంగి చూసి ముడుచుకుని ఉన్న అతని కనుబొమ్మలు చూసి అలాగే వెనక నుంచి అతని ముఖాన్ని పట్టుకుని హెడేక్గా ఉందా అని అడిగింది. రాత్రి నిద్రలేదు అనే విషయం గుర్తుకొచ్చి. అతడు వెంటనే కళ్ళు తెరవలేకపోయాడు. అతని కళ్ళలో భావాలు ఎక్కడ బయటపడిపోతాయేమోనని అతని భయం కాబోలు. కాస్త కళ్ళు మంటలుగా ఉన్నాయి అని అతను అంటుంటే, రాత్రి నిద్రపోతే ఇవన్నీ ఉండవు అని ముద్దగా కసిరి కాసేపు రెస్ట్ తీసుకో, తర్వాత వెళ్దువులే అంది అవని. లేదు వెళ్ళాలి, ఇవాళ ఆఫ్టర్నూన్ క్లయింట్స్తో మీటింగ్ ఉంది, ఈసారి చాలా పెద్ద ప్రాజెక్ట్ అని నెమ్మదిగా కళ్ళు తెరిచి చెప్పాడు. అవునా సరే మరి బయలుదేరు అంటూ అతన్ని వదిలి అతని ముందరకొచ్చింది అవని. ఈ డ్రెస్ ఏంటి అంటూ ఆమె దగ్గరికి నడిచాడు రిషి. నాకు కంఫర్ట్గా ఉంది. అవని నిలువుటద్దం దగ్గరికి వెళ్ళి చూసుకుని అతని వైపు ఒకసారి చూసింది. ఏది తిన్నగా చెప్పావు కదా, బాగానే ఉన్నావు కదా అని అడిగాడు అతను. నువ్వు టెన్షన్ పడకు, ఈ డ్రెస్కి కారణం కావాలి అంతేనా అని అనగా, అది పట్టపగలు ఇలాంటి డిఫరెంట్ డ్రెస్ వేస్తే అనుమానం రాదా, ఎక్కడైనా దెబ్బలు తగిలించుకున్నావా, కవర్ చేయట్లేదు కదా అని అడుగుతున్నా అతనికి పూర్తిగా ఎదురుగా తిరిగి తన భుజం దగ్గర డ్రెస్ పక్కకి లాగి నెమ్మదిగా కళ్ళు దించుకుంది అవని. అతని దాటికి కందిన ఆమె శరీరం గాఢమైన ఎరుపు రంగుని అద్దుకుంది. తెల్లటి పలక మీద అక్కడక్కడ ఎర్ర రంగు పూసుకున్నట్టుగా ఉంది. సారీ, చాలేపో, అందుకే చెప్పలేదు నీకు, అన్నీ నీకే కావాలి, ఇక టైం అవుతుంది అని అవని అంటుంటేనే ఆమె నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్నాడు అతను. అవనిలో బోలెడన్ని లక్షణాలు అతన్ని ప్రతిసారి ఆకట్టుకుంటాయి. ఇంతకుముందు తన తల్లిదండ్రులతో ఎంతో మెచ్యూరిటీతో మాట్లాడింది. తన వల్ల ఆమె బాధపడ్డా అది కూడా తనకి తెలియకూడదని అనుకుంటుంది. వదిలిక అవని మాట్లాడుతుండగానే ఆమె డ్రెస్ని పక్కకి లాగి ఆమె భుజం మీద పెదవులు నిలిపాడు.
అవని కనులు మూసుకుపోయాయి. మెత్తటి ముద్దులతో స్వాంతనపరుస్తున్న అతని తడి పెదవుల దాటికి ఆమె ఉక్కిరిబిక్కిరైపోసాగింది. కాసేపటికి దూరం జరిగి ఆమె డ్రెస్ సరిచేశాడు అతను. కాలు నొప్పి ఎలా ఉంది? అప్పటి వరకు అతని ప్రవర్తనకి అతని మాటలకి సంబంధం లేనట్టు ఉండడంతో కళ్ళు నోరు వదిలేసి చూసింది అవని. తగ్గిపోయింది. అయినా నేనేం బయట తిరగట్లేదు కదా, ఆల్మోస్ట్ సెట్ అయినట్టే అంది అవని నెమ్మదిగా. వస్తావా నాతో? ఈసారి మరింత ఆశ్చర్యంగా అతని వైపు చూసింది అవని. రానా అని అడిగింది. నీ ఇష్టం అని అడిగాడు. వస్తాను, టెన్ మినిట్స్ అంది క్యూట్గా మొహం పెట్టి. వెళ్ళు అన్నాడు. ఆమె రెడీ అయ్యి అతనితో బయలుదేరింది. అక్కడే కూర్చుని చూడు అన్నాడు అతని క్యాబిన్లో ఉన్న అతని కుర్చీలో కూలబడుతూ. ఏం అక్కర్లేదు, ఇంతకుముందు ఉన్న నా క్యాబిన్ ఖాళీగానే ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోతా అంది అవని. అతడు కళ్ళు చిన్నవి చేసి చూశాడు ఆమె వంక. వస్తున్న నవ్వుని ఆపుకుంది అవని. నువ్వే కదా ఆఫీస్లో ఎంప్లాయ్ లాగే ఉండాలని చెప్పావు. నాకైతే పిచ్చ బోరు కొడుతుంది. ఇవాళ నా చేతికి పని చెప్తా, మధ్యాహ్నం వరకు నన్ను అసలు డిస్టర్బ్ చేయొద్దు, సరేనా? అతని టేబుల్ మీదకి వంగి అలాగే నిలబడి మాట్లాడుతోంది అవని. ఇడియట్, కావాలనే చేస్తున్నావు కదా నువ్వు. అతడు పళ్ళు నూరుతూ చూశాడు ఆమె వంక. ఎస్ మిస్టర్ హస్బెండ్, మళ్ళీ కలుద్దాం ఉమ్మ అని గాల్లోనే అతనికి ఒక ముద్దు విసిరి టేబుల్ మీద ఉన్న ఫైల్ ఒకటి పట్టుకుపోయింది అవని. ఆమె చేష్టలకి నవ్వుకుంటూ పనిలో పడిపోయాడు అతను. ఈ పాతికేళ్ళు ఆమె ఒక గంభీరమైన సంద్ర. కానీ ఇప్పుడు తన సమక్షంలో అల్లరి చేసే తుంటరి అలా. హాయ్ మేడం, అవని చూడగానే మెరిసే కళ్ళతో పలకరించింది నవ్య. హాయ్ నవ్య, ఎలా ఉన్నావు? ఇలా ఉన్నాను మేడం, సూపర్గా, చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నారు అని నవ్య అడగ్గా, రావాలనిపించక రాలేదు, ఇవాళ రావాలనిపించింది వచ్చాను అని అంటున్న అవని మాటలకు నవ్వి రిషి చెప్పిన వర్క్ అవనికి చేరవేసి వెళ్ళిపోయింది నవ్య. ఆ రోజు సాయంత్రం అవనికి నీరసం వచ్చేసింది. బ్యాగ్ పట్టుకుని రిషి క్యాబిన్ వైపుకి అడుగులు వేసింది. రాకేష్ బయటకు వచ్చాడు అదే సమయంలో. సార్ బిజీగా ఉన్నారా అని అవని అడగగానే, మేడం లోపల క్లయింట్ ఉన్నారు. రాకేష్ మాటలకు అవని అప్పుడే ఆగిపోయింది. పర్లేదు మేడం, మీరు వెళ్ళండి. లాస్ట్ టైం మీ డిజైన్స్ వాళ్ళకి సార్ చూపించారు, అవి బాగా నచ్చాయి, నేనే మిమ్మల్ని పిలవడానికి వస్తున్నాను అని అన్నాడు రాకేష్. అవని అలాగే నట్టు తల ఊపి లోపలికి నడవగా రాకేష్ వెళ్ళిపోయాడు.
తలుపు కొట్టి లోపలికి అడుగుపెట్టింది అవని. రిషి రిషికి ఎదురుగా కూర్చున్న అతను ఒకేసారి వచ్చి ఎవరా అని తల తిప్పి చూశారు. అవని అతని వైపు చూడలేదు. రా అని అవనిని చూస్తూ పిలిచి అతను లేచి ఎదురొచ్చాడు. ఆమె భుజం చుట్టూ చేయి వేసి టేబుల్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఎవరో ఉండగా అతనంత చొరవ తీసుకోవడం అవనికి ఆశ్చర్యంగా అనిపించింది. కంగారుగా ఆ కుర్చీలో ఉన్న అతని వైపు చూసింది అవని. అక్కడ ఉన్నది ఎవరో అర్థం అవ్వగానే అవని ముఖం ఆశ్చర్యంతో వెను వెంటనే చెప్పలేనంత కోపం ఒక్కసారిగా వచ్చేశాయి ఆమెకి. అవనిని చూసిన అతను గబుక్కున లేచి నిలబడ్డాడు. అతను ఎవరో కాదు, ఒకప్పుడు తనని టార్చర్ చేసిన manager. She my wife Avani, Rishi పరిచయం చేశాడు. అవని అస్పష్టంగా పలికాడు ఆ మేనేజర్. అవనికి కోపం వస్తుంది, కానీ ఎలా చూపించాలో అర్థం కాలేదు. తన గురించి ఎక్కడ రిషికి చెబుతుందో అని ఆ మేనేజర్ భయపడి చచ్చిపోయాడు. అవని తన గురించి చెప్తే ఆ డీల్ క్యాన్సిల్ అయిపోతుంది. తన కంపెనీ తనని జాబ్ నుంచి పీకి పడేస్తుంది. గుండె అరచేత పట్టుకుని మేనేజర్ చూస్తున్నాడు. కర్చీఫ్ తీసుకుని నుదుటిన పట్టిన చెమటలు తుడుచుకుంటున్నాడు. ఎవరితను? రిషి వైపు చూస్తూ అడిగింది అవని. ఆ మేనేజర్ ఒకప్పుడు రిషి ఫోటో చూశాడు, కానీ తర్వాత మర్చిపోయాడు. ఇప్పుడు తను డీల్ మాట్లాడడానికి వచ్చిన వ్యక్తి అవని భర్త అని ఏమాత్రం తెలియదు. కేఆర్ నుంచి వచ్చాడు. చిన్నది కాదు, పెద్ద డీలే మాట్లాడడానికి వచ్చాడు. ఆమెనే చూస్తూ చెప్పాడు రిషి. ఆ డీల్ సక్సెస్ అవ్వకపోతే మనకేమైనా లాసా? చూపుని మేనేజర్ వైపుకు మళ్లించింది అవని. అప్పటికే గుండెని పట్టుకుని నిలబడి ఉన్నాడు ఆ మేనేజర్. ఒక్క రూపాయి కూడా నష్టం లేదు, రిషి వెంటనే అన్నాడు. పెళ్ళైందా నీకు? ఆ మేనేజర్ని చూస్తూ అడిగింది అవని. లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపాడు. ఓహో, ఇంకా పెళ్లి చేసుకోకుండా కంటికి కనిపించిన అమ్మాయిలందరినీ సాధిస్తున్నావు అన్నమాట, వెరీ గుడ్ అంటూ చప్పట్లు కొట్టింది అవని. ఆమె భర్త ముందే ఏమాత్రం బెరుకు లేకుండా మాట్లాడుతున్న అవనిని చూస్తుంటే తన గురించి చెప్పడానికి ఏమాత్రం వెనకాడదు అని అనిపించింది ఆ మేనేజర్కి. వెంటనే అవని కాళ్ళ మీద పడిపోయాడు. గబుక్కున కాళ్లను వెనక్కి లాక్కుంది అవని. నేను చాలా మారిపోయాను, నన్ను క్షమించండి మేడం. ఈ డీల్ రాకపోతే నా ఉద్యోగం ఊడిపోతుంది, ప్లీజ్ నా తప్పుని మన్నించండి అని అలాగే మోకాళ్ళ మీద కూర్చొని బ్రతిమాలుతున్నాడు అతను.
చిచి లే, నీ గురించి నాకు తెలిసినంత బాగా ఎవరికీ తెలియదు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే రకం నువ్వు. నువ్వు మారిపోయావంటే నేను ఎప్పటికీ నమ్మను అని ఇంకా వెనక్కి జరిగింది అవని. సారీ సార్, బుద్ధి తక్కువై అప్పుడలా ప్రవర్తించాను అని ఆ మేనేజర్ రిషి కాళ్ళ మీద పడిపోయాడు. అవని వదిలి ముందుకు వంగి అతని చొక్కా పట్టుకుని పైకి లేపాడు రిషి. ఆ మేనేజర్ చెంప పగలగొట్టాడు. సరిపోదన్నట్టు మరో చెంప మీద కూడా కొట్టేశాడు. అవని ముఖం పక్కకు పెట్టేసుకుంది. అతన్ని కొట్టడానికి కూడా ముట్టుకోవాలనిపించలేదు అవనికి. నీకు నేనిచ్చే పనిష్మెంట్ ఏంటో తెలుసా? నువ్వెక్కడా పని చేయలేవు అంటూ వెనక్కి నెట్టాడు ఆ మేనేజర్. కింద పడిపోయాడు. సార్ సార్ అలా అనొద్దు, నా పరువు పోతుంది సార్, ఇంకోసారి ఇలా చేయను సార్, ప్లీజ్ సార్, ఎంతో కష్టపడి జాబ్ తెచ్చుకున్నాను, దయచేసి నన్ను క్షమించండి సార్ అని అతడు ఎంతో బ్రతిమాలుతున్నా రిషి వినలేదు. వీడు నా కళ్ళ ముందు కనిపిస్తే ఏదో చేస్తానన్నావు అని అవని వైపు చూస్తూ అన్నాడు రిషి. ఇతన్ని ముందు నా కళ్ళ ముందు నుంచి పంపించు, వీడిని చూస్తుంటే నాకు కంపరంగా ఉంది, ఇంకొక అమ్మాయి వైపు వీడు కన్నెత్తి కూడా చూడకూడదు అంటూ అతని భుజం దగ్గర ముఖం దాచుకుంది అవని. రాకేష్ని పిలిపించాడు రిషి. కింద పడి ఉన్న మేనేజర్ని చూసి రాకేష్ ఆశ్చర్యంగా చూస్తుంటే, వీణ్ణి బయటికి గెంటేసిరా, వీడి పేరు న్యూస్లో రావాలి, బాస్ ఆజ్ఞ తూచా తప్పకుండా పాటించాడు రాకేష్. నిమిషాల్లోనే అతని ఉద్యోగం ఊడిపోయింది. రాకేష్కి ఎందుకో తెలియకపోయినా అతనేదో పెద్ద తప్పు చేశాడని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. హుషారుగా ఉండాల్సింది పోయి ఎందుకలా ఉన్నావు? ఆమె గడ్డం పట్టి పైకెత్తుతూ అన్నాడు రిషి. వాడు వాడు పెద్ద వెధవ, వాడి మాటల్లోనే అర్థమైపోయింది వాడిప్పటికీ మారలేదని, మనకేదో హోదా ఉందని తప్పు చేయలేదు కదా అంటూ అతని వైపు చూసింది అవని. ఆమె ముఖాన్ని రెండు చేతులతో పట్టి, ఆ రోజు ఏం జరిగిందో మర్చిపోయావా? నువ్వు కాస్త తెలివైన దానివి కాబట్టి వాడి నుంచి తప్పించుకుని వచ్చా. అదే అమాయకురాలైతే వాడి చేతుల్లో ఆమె జీవితం నాశనమైపోయేది. నువ్వే అంటున్నావు వాడు ఎందరి జీవితాలను నాశనం చేశాడని. మరి అలాంటి వాడికి ఇది చాలా చిన్న శిక్ష. అతను చెప్పడంతో అవనిలో చిన్న గిల్టీ ఫీలింగ్ పోయింది. ఇంకా ముఖం అలా పెట్టకు అని ఆమె రెండు బుగ్గలు పట్టి లాగి వదిలేశాడు. అవని చిన్నగా నవ్వి, నీకెలా తెలుసు అతను అని ఆశ్చర్యంగా అడిగింది. ఎక్కడో చూసినట్టు అనిపించింది, ఎక్కడ వర్క్ చేస్తున్నాడని అడిగాను. నువ్వు ఇంతకు ముందు వర్క్ చేసిన కంపెనీ నేను చెప్పాడు. నాకు డౌట్ వచ్చి డీటెయిల్స్ అన్నీ అడగ్గా అనుమానం వచ్చి నిన్ను పిలిపించాను. అందుకే నువ్వు వచ్చే వరకు నేనేం అడగలేదు. వాడిని చూసి నువ్వు ఆశ్చర్యపోవడం చూసి అప్పుడే అర్థమైపోయింది. ఆ రోజు నాకు బాగా గుర్తు, వీణ్ణి నేను చూశాను అని అన్నాడు రిషి.
నాలో ఉన్న పగ ప్రతీకారాలు పోయాయి అని అవని గట్టిగా నవ్వేసింది. ఆమె తల మీద చిన్నగా పొడిచి, వాటికి మీనింగ్ కూడా తెలియదు నీకు అన్నాడు రిషి. లేదు, ఈ మేనేజర్ కనిపిస్తే చంపి పడేయాలని చాలాసార్లు అనిపించింది నాకు అంది పెదవి విరుస్తూ. అరే, ఇందాక అదే పని చేయకపోయావా? నీకు బెయిల్ తీసుకొచ్చే బాధ్యత నాది అంటున్న అతని భుజం మీద రెండు దెబ్బలు వేసింది అవని. మరి ఆ డీల్ సంగతేంటి అని అడిగింది అవని. ఒక ఎంప్లాయ్ వల్ల అది ఆగిపోదు కదా, పద. ఆమె చేతిని పట్టుకుని ఆఫీస్ నుంచి బయటికి అడుగులు వేశాడు రిషి. ఇద్దరు కార్లో ఇంటికి బయలుదేరారు. అతను డ్రైవ్ చేస్తూ ఉన్నా సరే అవని ఏదో ఒకటి మాట్లాడుతూ అడుగుతూనే ఉంటుంది ఎప్పుడు. నీకు ఎక్కడికైనా వెళ్ళాలని ఉందా? సడన్గా అతను అడిగిన ప్రశ్నకి మాట్లాడడం ఆపేసి మరి అతని వైపు చూసి, ఎక్కడికైనా అంటే అర్థం కాలేదు నాకు అయోమయంగా చూసింది అవని అతని వైపు. అతను ఒక చేత్తో స్టీరింగ్ పట్టుకుని మరొక చేత్తో అవని చేతిని పట్టి ఆమె చేతి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆశ్చర్యంగా నోరు తెరిచి అంతలోనే అవని నవ్వింది. అతను మరలా స్టీరింగ్ పట్టుకున్నాడు. ఏమైంది తమరికి? అదే చిరునవ్వుతో అడిగింది అవని. హనీమూన్కి వెళ్ళాలి కదా. అతని మాటలకి ఆమె చెంప చివరలు క్షణాల్లో కందిపోయాయి. కథ కొనసాగుతోంది. అవని రిషిల ప్రేమ ప్రయాణం మీకు నచ్చిందా? ఇది పెళ్లి తర్వాత ప్రేమ కథ మరి, అంతే కదా? నచ్చితే లైక్ చేయండి. మీరు త్రీ కే లైక్స్ ఎప్పుడు ఇస్తారో నేను టూ ఎపిసోడ్స్ ఎప్పుడు ఇస్తాను. ఇది చాలా పెద్ద ఎపిసోడ్ అండి. ఇక నుంచి పెద్ద ఎపిసోడే ఇస్తాను. నేను అనుకున్న లైక్స్ వస్తే రెండు ఇస్తాను ఇలాంటివి. Thank you.